వయసుకు తగ్గ బరువు, ఎదుగుదల లేకపోవటం, రక్తం లేక పూర్తిగా పాలిపోవటం ఎన్నో దశాబ్దాలుగా భారత్లో ఈ సమస్యలే కనిపిస్తున్నాయి. మరి పరిష్కారాల మాటేంటి అంటే అమలు చేస్తున్న పథకాలే అంటున్నాయి ప్రభుత్వాలు. కానీ పూర్తి స్థాయిలో ఇవి సమస్యను తీర్చలేకపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో మార్పు తెచ్చేందుకు ఆహారంలోనే మార్పు తేవాలని భావిస్తోంది కేంద్రం. ప్రభుత్వ పథకాల ద్వారా పంపిణీ చేసే బియ్యాన్ని బలవర్ధకంగా మార్చివ్వాలని ప్రణాళికలు రచిస్తోంది. ఫోర్టిఫికేషన్ ప్రక్రియ ద్వారా బియ్యం ఉత్పత్తి చేసి పౌష్టికాహార లోపాన్ని నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
पोषण पहुंचाना भी सरकार की प्राथमिकता है। गरीब महिलाओं, गरीब बच्चों में फोर्टिफाइड कर दिया जाएगा।
స్వాతంత్ర వజ్రోత్సవ వేళ ప్రధాని నరేంద్ర మోదీ నిరుపేద వర్గాలకిచ్చిన హామీ ఇది. పోషకాహార లేమిని తరిమికొట్టడమే లక్ష్యంగా బలవర్ధక ఆహార ధాన్యాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామన్న ఈ ప్రకటన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చకు తెరతీసింది. ఈ 7 దశాబ్దాల్లో పురోగతి సాధించినా ఇంకా పౌష్టికాహార లోపంతో మహిళలు, చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు చూస్తూనే ఉన్నాం. 5 ఏళ్లలోపు పిల్లలు వయసుకు తగ్గ బరువు పెరగక బక్కచిక్కిపోతున్నారు. ఈ సవాలు అధిగమించేది ఎప్పుడో అన్న ప్రశ్నకు ప్రధాని మోదీ ఫోర్టిఫైడ్ రైస్ అంశం తెరపైకి తీసుకొచ్చారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఈ బలవర్ధక బియ్యం అందించాలని భావిస్తోంది కేంద్రం. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం పిల్లల్లో పోషకాహార లోపం తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. బలమైన ఆహారం అందించే విధంగా ఓ జాబితా తయారు చేసి ఆ ప్రకారమే పిల్లలకు ఆహార పదార్థాలు అందిస్తుంటారు. అయితే ఈ పథకంతోనూ పూర్తి స్థాయిలో సమస్య తీరటం లేదు. మధ్యాహ్న భోజనంలో నాసిరకం బియ్యం అందిస్తున్నారన్న ఆరోపణలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. లక్ష్యం నెరవేరటం లేదు. అందుకే బలవర్ధకమైన బియ్యంతో అన్నం వండి అదే మధ్యాహ్న భోజనంలో అందిస్తే చిన్నారుల్లో పోషకాహార లోపం తగ్గుముఖం పడుతుందని భావిస్తోంది కేంద్రం. 2024లోగా ఈ లక్ష్యం చేరుకోవాలన్నది ఆలోచన. ఇప్పటికే కొన్ని చోట్ల ప్రయోగాత్మకంగా ఇది అమలవుతోంది. ఇప్పుడు ఆ పంపిణీ వ్యవస్థను విస్తృతపరచనున్నారు. ప్రస్తుతం ఇదో పైలట్ ప్రాజెక్టులా కొనసాగుతోంది. ఇందుకోసం కేంద్రం 174 కోట్లు వెచ్చిస్తోంది. వినియోగదారుల వ్యవహారాల శాఖ, ప్రజా పంపిణీ శాఖలు సంయుక్తంగా 2019-20లో ఈ ప్రాజెక్టు ప్రారంభించాయి. 3 ఏళ్ల పాటు బలవర్ధక బియ్యం అందించడమే లక్ష్యంగా ప్రణాళికలు రచించారు. మొత్తం 15 రాష్ట్రాల్లో ఒక్కో రాష్ట్రానికి ఒక్కో జిల్లా చొప్పున 15 జిల్లాల్లో ఇది అమలు పరిచేందుకు అంతా సిద్ధం చేశారు. తెలుగు రాష్ట్రాలు సహా కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, గుజరాత్, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల్లోని జిల్లాలు ఎంపిక చేశారు. మహారాష్ట్ర, గుజరాత్ సహా మొత్తం 6 రాష్ట్రాలు ఈ ఏడాది జూన్ నాటికి 2 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ఫోర్టిఫైడ్ రైస్ పంపిణీ చేశాయని అధికారికంగా తేలింది. మరో 4 రాష్ట్రాలు ఈ సెప్టెంబర్ నాటికి ఈ పథకం అమలు చేసేందుకు ఇప్పటికే సిద్ధమవుతున్నాయి. దేశంలో మహిళల్లో, పిల్లల్లో రక్తహీనత పెరుగుతోందని అధికారిక గణాంకాలే స్పష్టం చేస్తున్న తరుణంలో ఈ ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఆహార మంత్రిత్వ శాఖ ప్రకారం దేశంలోని ప్రతి రెండో మహిళ, మూడో చిన్నారి బక్కచిక్కిపోయి ఉంటున్నారు. అంతర్జాతీయ ఆకలి సూచి GHIలో 107 దేశాలకు గాను 94వ స్థానంలో నిలిచింది భారత్. ఆహారంలో నాణ్యత పెంచటంతో పాటు పోషకాలు అధికంగా ఉండేలా చూసుకోవాలని ఆహార భద్రత ప్రమాణాల సాధికార సంస్థ FSSAI ఎప్పుడో సూచించింది. ఇవే పరిస్థితులు కొనసాగితే ప్రజారోగ్యం ప్రమాదంలో పడిపోవటం ఖాయమని హెచ్చరించింది. ప్రజా పంపిణీ వ్యవస్థ, మధ్యాహ్న భోజన పథకం, ICDS లాంటి విభిన్న కార్యక్రమాల ద్వారా ఈ బియ్యం అందజేస్తున్నారు. ఇప్పుడు 350 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని దేశవ్యాప్తంగా అర్హులైన వారికి పంపిణీ చేయనున్నారు. రేషన్ ద్వారా లబ్ధి పొందేవారు 81 కోట్ల మంది ఉండగా ICDS పథకం కింద 8 కోట్ల 50 లక్షల మంది, మధ్యాహ్న భోజనం పథకం కింద 10 కోట్ల 40 లక్షల మంది పిల్లలు అర్హులుగా ఉన్నారు. వీరందరికీ సరైన విధంగా సరఫరా చేయగలిగితే పౌష్టికాహార లోపం సగానికి పైగా తగ్గిపోతుందని ధీమాగా ఉంది కేంద్రం. ఆహార మంత్రిత్వ శాఖ ప్రకారం 2022 ఏప్రిల్ 1 నాటికి దేశవ్యాప్తంగా పోషకాహార లోపం అధికంగా ఉన్న 250 జిల్లాల్లో ఫోర్టిఫైడ్ బియ్యం పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రం. అయితే ఇప్పటికిప్పుడు ఫోర్టిఫైడ్ బియ్యం ఉత్పత్తి ఎలా అన్న ప్రశ్న రైస్ మిల్లర్ల నుంచి ఎదురవుతోంది. బలవర్ధక బియ్యం ఉత్పత్తికి ప్రత్యేక సరంజామా అవసరమని, ప్రత్యేకంగా పెట్టుబడులు పెట్టాల్సి వస్తుందన్నది వారి వాదన. కేంద్రం మాత్రం ఇందుకు వెనకాడాల్సిన అవసరం లేదని చెబుతోంది. ఫోర్టిఫైడ్ బియ్యం ఉత్పత్తి చేసే వాళ్లకు ప్రత్యేక రుణాలందించి అన్ని విధాలా సహకరిస్తామని హామీ ఇస్తోంది. ప్రోత్సాహకాలు అందించేందుకు సుముఖంగానే ఉన్నట్టు వెల్లడించింది. ఈ ఫోర్టిఫైడ్ రైస్ సాధారణ బియ్యం రుచిలో తేడా ఉండదంటున్నారు పలువురు. అందుకే నాణ్యతలో ఎలాంటి రాజీ పడకుండా సరైన విధంగా ఉత్పత్తి చేస్తేనే ప్రయోజనం ఉంటుందని అంటున్నారు నిపుణులు. బియ్యం నాణ్యత పరిశీలించేందుకు ప్రత్యేక ల్యాబొరేటరీలు నెలకొల్పాలన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆహార మంత్రిత్వ శాఖ చెబుతున్న వివరాల ఆధారంగా చూస్తే ఫోర్టిఫికేషన్ అనేది తక్కువ ఖర్చుతో కూడుకున్న ప్రక్రియ.
ఎక్కువ వ్యయం లేకుండానే పోషకాలందించే వీలవుతుందని కేంద్రము వివరిస్తోంది. America, Panama, Costa Rica, Philippines, Solomon Islands లాంటి దేశాల్లో ఇప్పటికే ఈ ప్రక్రియ పెద్ద ఎత్తున కొనసాగుతోంది. అయితే ఇది అనుకున్నంత సులువేమి కాదన్న వాదన వినిపిస్తోంది. కేంద్రం మాత్రం ఈ వాదోపవాదాలు పక్కన పెట్టి ఫోర్టిఫైడ్ బియ్యం ప్రణాళికబద్ధంగా అందించాలని చూస్తోంది.